Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన టాపిక్ ఏంటంటే, తల్లిదండ్రులు పెద్దవాళ్ళు కలిసిమెలిసి మాట్లాడుకోవడం. కానీ ఈ రోజుల్లో చాలా ఆప్యాయతలు అభిమానాలు తగ్గిపోతున్నాయి. ఎందువల్ల తగ్గిపోతున్నాయి, ఏమిటి అసలు? తల్లిదండ్రులది తప్ప పిల్లలది తప్ప? వీటి గురించి కొన్ని మాటలు మాట్లాడుకుందాం ఇవాళ. Welcome అండి. చెప్పాను కదా, తల్లిదండ్రులు పిల్లలు కలిసిమెలిసి ఉండకుండా ఏదో ఒక మాట మాట పట్టింపులు ఎందుకు వస్తున్నాయి, అసలు పిల్లలు ఎందుకు దూరం ఉంటున్నారు, తల్లిదండ్రులు ఎందుకు దూరం ఉన్నారు, దీని గురించి మాట్లాడుతున్నాం. అయితే ఇది మధ్య వయసులకి బాగా మనసుకు హత్తుకుపోయే మాటలండి ఇవి. అంటే కొంచెం పిల్లలు పెరిగి పెద్దవాళ్ళే ఎవరి జీవితాలు వాళ్ళు చేస్తున్న వాళ్ళు ఉంటారు చూసారా, అలాంటి తల్లిదండ్రులకి బాగా హత్తుకుపోయే మాట అది. వాళ్ళ తల్లిదండ్రులు పెద్దవాళ్ళు అయిపోయారండి, పిల్లలు వాళ్ళతో కలిసి ఉండాలంటే ఎలా ఉండాలి? వాళ్ళు ఉద్యోగాలు పెద్దవా, జీతాలు పెద్ద పెద్దవనా తల్లిదండ్రులు చిన్న చూపు చూస్తారు? పెద్ద పెద్ద చదువులు చదువుకున్నామనా ఇలా చిన్న చూపులు చూస్తారు? ఎప్పుడైనా ఇంట్లోనండి భార్య భర్త తల్లి తండ్రి ఉంటారు, వీళ్ళ పిల్లలు ఎక్కడో ఉంటారు. వీళ్ళు ఏమనుకుంటారు, పిల్లల దగ్గర నుంచి ఫోన్ రాలేదు, చూసావా పిల్లడు మన పిల్లడు ఎంత బిజీ అయిపోయాడో, ఇంత చదివించాం మనం కాబట్టి ఎంత బిజీగా పెద్ద పొజిషన్లో ఉన్నాడు అనుకుంటాం. కానీ తల్లి అంటుంది ఏమని, అయ్యో పోనీ నిజమేనండి అది కాదనము, వాడు బిజీగా ఉన్నారు, కానీ ఒక్క ముక్క నాన్న మీరే నాకు ఆదర్శము, మీరు ఇలా చదివించబట్టే నేను ఇలా ఒక్కసారైనా వాడు ఒక మాట అంటే మనకి ఎంత హాయిగా ఉంటుంది కదా. కానీ పిల్లలు ఎందుకండి అసలు అలాంటి మాటలే మాట్లాడరు. చదివించారు, మేము వెళ్ళాము, మేము బిజీగా ఉన్నాము అనే ముక్కలే అంటారు తప్ప, అయ్యో అమ్మా నాన్న మీ వల్లే మేము ఇంతవాళ్ళం అయ్యాము అని ఒక్క రోజు కూడా అనరు సరికదా. మన దగ్గరికి వచ్చి ఉండి మాట్లాడడానికి కూడా వాళ్ళకి తీరుబాటు లేని రోజు అంత బిజీగా ఉంటున్నారు వాళ్ళు. అంటే రోజులు ఎలా ఉన్నాయా, పిల్లలు ఎలా ఉన్నారో నాకు అర్థం కావట్లేదని ఒక భార్య భర్తతో. కానివ్వండి, తల్లిదండ్రులు పిల్లలకి ప్రపంచాన్ని చూపించారు, వాళ్ళ జీవితం యొక్క మొట్టమొదటి అడుగు వేయడం నేర్పించారు, స్టెప్ బై స్టెప్ వాళ్ళ ఎదుగుదలకి తోడ్పడ్డారు. ఎన్నో వాళ్ళకి ఎన్నో సమస్యల్ని వాళ్ళు తీర్చిదిద్ది ఎంత పైకి తీసుకొచ్చారు. కానీ ఇప్పుడు తల్లిదండ్రులు అంటారు, ఇప్పుడు పిల్లలు అంటారు ముసలివాళ్ళు చేదస్తాలు పెరిగిపోయాయి అంటారు. కానీ అదే ముసలివాడు అదే చేదస్తంతో నిన్ను ఇంతవాణ్ణి చేశారే, ఇంత బిజినెస్లోనో ఉద్యోగంలోనో కష్టపడి సంపాదించి నీకోసమే అని చెప్పి తల్లి ప్రాణం పెట్టింది, తండ్రి ప్రాణం పెట్టి నీకోసమే ఇవన్నీ అన్నట్టుగా చేసి నిన్ను వృద్ధిలోకి తెచ్చారు. అప్పుడు అది అప్పుడు కూడా నువ్వు చిన్నప్పుడు నీ తల్లిదండ్రులు ఎప్పుడూ నీకు ముసలివాళ్లే, నీ తల్లిదండ్రులు ఎప్పుడూ పిల్లవాడివే, కానదు కాదనం. కానీ ఆ రోజు నీకు అప్పుడు అనిపించలేదా, ఇవన్నీ చేయించుకున్నప్పుడు ఏం అనిపించట్లేదా? కాకపోతే చిన్నప్పుడు తెలియదప్ప మీ ఎవరికి పిల్లలకి. కాలేజీలకు వచ్చారు, ఉద్యోగాలకు వెళ్ళేటప్పుడు లేదా అమెరికాలు వెళ్తున్నప్పుడు లేకపోతే ఎప్పుడో అప్పుడు చేస్తూ ఉంటారు. పిల్లలు తల్లిదండ్రులు సాయం అడుగుతుంటారు కదా, అప్పుడు వాళ్ళు ఇస్తూ ఉంటారు కదా. అప్పుడు మీకు తల్లిదండ్రులు ముసలాళ్ళు పాపం వాళ్ళు ఎంత కష్టపడి ఇస్తున్నారు మనకనే ఆలోచన పిల్లలకి ఎప్పటికీ రాదా?
అసలు ఇచ్చారు, ఎవరి కోసం ఇస్తారు అన్నట్టు హక్కుదారుగా తీసుకుంటారు తప్ప, అయ్యో ఎవరి కోసం ఇస్తారు అని తీసుకోండి, దానికి ఓకే, దానికి కూడా నో ప్రాబ్లం. ఎందుకంటే నిజమే, పిల్లల కాకపోతే ఎవరికి ఇస్తారు. కానీ అదే బాధ్యత తల్లిదండ్రులు చెయ్యాలంటే విసుక్కోకుండా, కోపం పడకుండా, చికాకు పడకుండా, ఏదైనా తల్లిలో తండ్రి అడిగిన దానికి సమాధానం నవ్వుతూ చెప్పి, అరుపులు కేకలు కాకుండా, దెబ్బలాడుకోకుండా, వాదనలు వేయకుండా చెప్తే ఎంత బాగుంటుంది. అప్పుడు మీకు బాధ్యత తెలీదా? మరి మీకు తల్లిదండ్రులు మీకు చెయ్యాలని మీకు బాధ్యత ఎంత తెలిసిందో, పిల్లలుగా మీరు కూడా తల్లిదండ్రులకు అంత చేయాలని బాధ్యత తెలియాలి కదా. అది తెలియదా మరి? ఒక ఆశ్రమంలో తండ్రి కూర్చొని ఒక పుస్తకం చదువుతుంటాడు. అందులో ఒక వాక్యం ఇలా పలుకుతాడు, తల్లిదండ్రులు అంటే దేవుళ్ళు, దేవుళ్ళతో సమానము అంటాడు. అప్పుడే అక్కడికి ఒక చిన్న ఒక చిన్న అమ్మాయి, ఒక యువతి వచ్చి తండ్రితో ఇలా అంటుంది, నాన్న నిజమే, నువ్వే నన్ను చదివించావు, నువ్వే నా దేవుడివి, కానీ నేను అదే పని చేస్తున్నాను కదా నాన్న అంటుంది. అంటే ఏంటి అక్కడ అర్థం మీకు అర్థమైందా? నేను నా పిల్లల్ని చదివిస్తున్నాను, కానీ నేను చేసిన తప్పేంటంటే నాన్న, నా అమ్మని నా నాన్నని నేను మర్చిపోతున్నాను అంటుంది. ఆ పిల్లలు పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తారు, ఎన్నో బాధ్యతలు మోస్తారు, వాళ్ళ పిల్లల్ని కానీ వాళ్ళ పిల్లల్ని పెద్ద పొజిషన్లో ఉంచాలని ప్రయత్నం చేస్తారు. వాళ్ళు ఇంకా ఇంకా ఎక్కువ డబ్బు సంపాదించి ఎంతో సుఖపెట్టాలి భార్యని పిల్లల్ని అనేసారు. కానీ తల్లిదండ్రులు చూద్దామా, తల్లిదండ్రులు తీసుకెళ్దామా, తల్లిదండ్రులు ఉంచుకుందామా, లేదా తల్లిదండ్రులు సదుపాయాలు చేద్దామని ఏ పిల్లలైనా ఈ జనరేషన్లో ఆలోచిస్తున్నారా? స్వార్థం ఎక్కువైపోయింది పిల్లల్లో కదా. మళ్ళీ ఏంటంటే తల్లిదండ్రులు కూడా ఓ మనిషిగాను మనుషులుగాను గుర్తించి వాళ్ళకి కూడా ఏవో కొంచెం జీవితాన్ని ఇచ్చి ఇంత కష్టపడి ఏంటంటే ఇప్పుడు మీ పిల్లలు ఎంతో మీ తల్లిదండ్రులు కూడా అంతే, మీకు వాళ్ళ జీవితాన్ని కూడా ఇచ్చి వాళ్ళు ఇంత కష్టపడి మనం పెంచారు కదా, వాళ్ళకి కొన్ని సదుపాయాలు చేద్దామని ఆలోచించాలండి. అలా ఆలోచించిన వాళ్ళ పిల్లలు చాలా గొప్ప మనసున్న. కానీ అలా ఆలోచించాలంటే పిల్లలు ఎంత గొప్పవాళ్ళైనా ఎంత పెద్దవాళ్ళైనా తల్లిదండ్రులు మనకిచ్చిన జీవితం ఏమిటి, మనం ఎలా బతుకుతున్నామని ఆలోచించే సమయం ఇప్పుడు అనమాట పిల్లలకి. అదే ఏజ్లో పిల్లలు ఆలోచించారు, తల్లిదండ్రులు మన కోసం ఏం చేశారు, మన కోసం ఎంత సమయం కేటాయించారు, మనం తల్లిదండ్రులకి ఎంత సమయం కేటాయిస్తున్నాం, ఇది ఆలోచించు. పిల్లలు ఆర్థికంగాను పొజిషన్లో ఉద్యోగరీత్యా మంచి మంచి పొజిషన్లోని పెద్దగా ఆర్థికంగా చాలా పైవాళ్ళే. కానీ తల్లిదండ్రులకి ప్రేమను పంచడంలోను కానీ, తల్లిదండ్రులను చూడడంలో కానీ, తల్లిదండ్రులను గౌరవించడంలో కానీ, అభిమానించడంలో కానీ ఇదే అసలైన సమయం. తల్లిదండ్రులు మీకు ఏం నేర్పించారు అప్పుడు ఇప్పుడు తెలుసుకోవాలి. రోజుకి ఒక్కసారి తల్లిదండ్రులతో ఫోన్లో మాట్లాడడము, లేకపోతే ఎప్పుడైనా వచ్చి తల్లిదండ్రులు ఊర్లోనే ఉన్నారనుకోండి, ఎక్కువ ఉమ్మడిలో ఉన్నారనుకోండి, రోజు తల్లిదండ్రి దగ్గరికి వచ్చి రాత్రి పొద్దున మీరు బిజీ పరిగెడతారు, పెడతారు, వస్తారు. రాత్రి వచ్చి ఒక్కొక్క ఐదు నిమిషాలు కూర్చొని తల్లిదండ్రితో మీరు ఏం చేశారమ్మా, ఎలా ఉన్నారు, మందులు వేసుకున్నారా, ఇలా చిన్న చిన్నవి తల్లిదండ్రులు ఆశిస్తారండి. పెద్దగా ఏం మీ దగ్గర లక్షలు కోట్లు ఆస్తులు ఆశించరు, మీరు ఇచ్చే డబ్బులు ఆశించరు, ఏమీ చేయరు. ఈ చిన్న చిన్న వాటికి మీరు వచ్చి రోజు రాత్రిగా ఓ ఫోన్ చేయండి, లేదంటే ఓ మాట మాట్లాడండి, పోనీ దూరం దూరంగా ఉన్నాకండి వారానికి ఒకసారి రండి, వచ్చి తల్లిదండ్రికి నాలుగు సదుపాయాలు చేసి ఇంట్లో అన్నీ ఉన్నాయా లేదా చూసి అన్నీ శుభ్రాలు చేయడం, ఏమన్నా ఇలా మంచి కొంచెం కొంచెం తల్లిదండ్రులకి చిన్న చిన్న సర్వీసులు చేసి వెళుతూ ఉన్నారనుకోండి, వాళ్ళు ఎంత సంతోషిస్తారు. అసలు వాళ్ళని మీరు దూరంగా ఉంచవలసిన అవసరం ఏమిటి? మీకెంతో ఇవాళ రేపు ఎవ్వరూ చిన్న ఇంట్లో ఉండరు, పెద్ద పెద్ద బంగళాలు కొనుక్కుంటున్నారు, త్రీ బెడ్రూమ్లు, ఫోర్ బెడ్రూమ్లు, అపార్ట్మెంట్లు కొనుక్కుంటున్నారు. ఒక రూమ్ ఇస్తే వాళ్ళిద్దరూ తల్లిదండ్రులు అక్కడ ఉంటారే, మీతో కలిసి ఉంటారే, వాళ్ళకి చివరి దశలో ఎంత ఆనందం ఉంటుంది. తల్లిదండ్రులు తీసుకెళ్ళడానికి ఇష్టపడని పిల్లలు ఉన్నారు ఇవాళ రేపు, ఇళ్ళకి తీసుకెళ్ళడానికి ఇష్టపడట్లేదు చాలామంది పిల్లలు. అది కాకపోయినండి, చాలామంది చూసేవాళ్ళు చూస్తున్నారు, నో డౌట్, అందరూ చాలామంది చూస్తున్నారు. చూడని వాళ్ళ సంగతి చెప్తున్నాను. ఎందుకంటే నేను ఒకళ్ళ స్టో కథ విన్నాను కాబట్టి నాకు ఇంత బాధ అనిపించి వాళ్ళు చెప్తున్నాను. అస్సలు పెంచి పెద్ద చేసి ఒక్కడే కొడుకు వాళ్ళకి ఎంతో పెంచి ప్రాణం పెట్టి పెద్ద చేసి తల్లి తండ్రిను ఎంతో చేస్తారు. చివరికి వచ్చేలా భార్య కొంగు పట్టుకొని తిరుగుతున్నాడు ఆ పిల్లడు, తల్లి తండ్రిని పట్టుకోవట్లేదు, పట్టించుకోవట్లేదు. పాపం వాళ్ళు ఎక్కడో మారుమూల పల్లెలోని ఏదో బతుకుతున్నారంటే బతుకుతున్నారు. వాళ్ళకి ఎన్ని ఇప్పుడు ముందంతా పట్టణాల్లో పెరిగిన వాళ్ళు ఉన్నవాళ్ళే. ఈ త కోడలు వచ్చిన తర్వాత వీడి కోడలికి తల్లికి పడట్లేదని ఇంకా అత్త అత్తగారు మామగారు ఏం చేశారు, దూరంగా వెళ్ళిపోయి వాళ్ళ మానాన వాళ్ళు బతుకుతున్నారు. అలా హాయిగా అంటే మేము మాకు ఈ ఊరు బాగానే ఉంది, మా పొలాలు ఉన్నాయి, మేము చూసుకుంటున్నాం అని అంటారు. కానీ వాళ్ళు తర్వాత ఎంత బాధపడుతుంటారు, ఆ ఒంటరితనంతో ఆ పల్లెటూరులో ఉంటారు. ఏ తలనొప్పి వచ్చిందో, కడుపు నొప్పి వచ్చిందో, కాలు నొప్పి వచ్చిందో ఎవరు చూస్తారు వాళ్ళకి? వృద్ధ ఎంతైనా అరవై ఏళ్ళు వచ్చిన నుంచి కొంచెం కొంచెం అవయవాలు ఒకటి ఒకటి పాడవుతూ ఉంటాయి, వృద్ధాప్యం వస్తుంది. అలాంటప్పుడే కదండి పిల్లల అవసరము. మీకు ఇప్పుడు నలభై నలభై ఐదేళ్ళప్పుడు మీకు ఉద్యోగాలు వస్తే మీరు వెళ్ళిపోతారు, తల్లిదండ్రులు పట్టించుకోరు, వెళ్ళిపోతారు, వెళ్ళిపోండి అంటారు, పెళ్ళిళ్ళు చేస్తారు, మీ కోరిన పిల్లలతో పెళ్లి చేస్తారు, లేదంటే వాళ్ళకి నచ్చిన పిల్లలతో పెళ్లి చేస్తారు, చక్కగా అంగరంగ వైభవంగా అన్ని అచ్చట్లు ముచ్చట్లు మీకు తీరుస్తారు. కానీ మీరెందుకు తల్లిదండ్రులు పట్టించుకోకుండా ఉంటున్నారు అనేది నాకు చాలా ఆశ్చర్యకరమైన విషయం అండి. ఇప్పటికీ అనిపిస్తూ ఉంటుంది. ఒక్కొక్కళ్ళ కథలు వింటుంటే, అంటే నాకు తెలిసిన వాళ్ళవి చెప్తూ ఉంటే నేను ఇవన్నీ వాళ్ళ పేర్లు చెప్పడం అనవసరం, ఒక్కొక్కళ్ళు సమస్యలు చెప్తుంటే నాకు బాధ అనిపిస్తుందండి. ఎందుకు అంత బాధ పెడుతున్నారు తల్లిదండ్రులు? బాధ పెట్టి వీళ్ళేం బాగుపడతారు? ఏ కొడుకైనా ఏ కూతురైనా కూడాను అనవసరం కదా, తల్లిదండ్రులు అంత బాధ పెట్టకూడదు. కాబట్టి మీకు ఇది బాగా బా నేను చెప్పే మాటలు మీ అందరికీ బాధ అనిపించవచ్చు, చాలా కష్టాల్లో ఉన్న వాళ్ళకి ఇంకా బాగా బాధ అనిపించవచ్చు, లేని వాడికి బాధ అనిపించవచ్చు ఏమో. ఎవరి రోజు రేపు ఎలా ఉంటుందో తెలియదండి. ఈరోజు ఆరోగ్యంగా తిరుగుతున్నాం, రేపటి రోజు మనం ఏమిటవుతామో, ఏ జరిగినా ఒక సెకండ్లో అయిపోతుంది. ఇటు జరిగినా మంచి జరిగినా చెడు జరిగినా కూడా దేవుడు ఒక సెకండ్లో మారుస్తాడు.
కాబట్టి తల్లిదండ్రుల్ని కొంచెం జాగ్రత్తగా చూడండి మొదటిది. రెండోది, ఇప్పటిదాకా తల్లిదండ్రులు పిల్లల్ని చూడడం చెప్పాను. తల్లిదండ్రులు కూడానండి కొంచెం తగ్గి వాళ్ళ పిల్లలకి తగ్గట్టుగా మనం మెసులుకుంటే వాళ్ళు ఏమన్నా చేసుకోనండి, వాళ్ళు ఏమన్నా కొనుక్కోండి, మనకెందుకు, మనకేమిటి, మన బాగా చూస్తున్నారా, మనకి ఇంత తిండి పెడుతున్నారు, మనం మందులు కొనిస్తున్నారు, డాక్టర్ దగ్గర చూపిస్తున్నారు, కట్టుకుంది బట్ట ఉంది, చాలులే మనం కృష్ణారామాని మన పుస్తకాలు చదువుకుంటూ మన లేకపోతే యూట్యూబ్లో ఏవో వింటూ మన మనాన్ని మనం ఉన్నాం అనుకోండి, మనస్పర్ధలు అన్నవి అసలు రానే రావండి. ఇప్పుడు ఎక్కడైనా గొడవలు వచ్చాయనుకోండి, లేదన్నా ఏమైనా మాట మాట వచ్చిందనుకోండి, ఏమైనా ఎప్పుడు వస్తాయి? ఎప్పుడైనా చప్పట్లు ఎప్పుడు వస్తాయి? రెండు చేతులు కలిసినప్పుడే చప్పట్లు వస్తాయి. ఒక చెయ్యి ఊపామనుకోండి ఇలా ఇలాగ గాలిలో వస్తుంది, రెండో చెయ్యి తగిలిందనుకోండి టప్పని చప్పుడు వస్తుంది. కాబట్టి ఏదైనా కూడా అండి, యువతల తల్లిదండ్రులు సర్దుకుపోవాలి, పిల్లలు సర్దుకుపోవాలి. పిల్లలు ముఖ్యంగా జ్ఞానోదయం తెచ్చుకొని కొంచెం తల్లిదండ్రులు ఛాందస్తులు ఉంటారు, కొంతమంది ఛాందస్తంగా ఉంటారు. కొంచెం మీరు అయ్యో అమ్మా నాన్న చిన్నప్పుడు ఇలా చేశారు కదా, మనం ఛాందస్తులు అయిపోతే అయ్యారు, పెద్దవాళ్ళకి ఆ మాత్రం వస్తుంది అని మీ భార్యలకి చెప్పుకోవాలి, ఆడపిల్లలైతే మీ భర్తలకి చెప్పుకోవాలి. అలా కాదు మనము చిన్నప్పుడు ఇలా ఉన్నాం, పెద్దయ్యాక మనం ఎలా ఉంటాం అని ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఎవరైనా కూడా ఆలోచించి ఒకరికొకరు సంప్రదించుకొని వాళ్ళకి ఏమీ మీరు చేయొద్దు. ఇంకా ఇన్ కేస్ మీరు చెయ్యలేని పరిస్థితిలో ఉన్నారు, మీరు బాగా డబ్బులు సంపాదిస్తున్నారు అనుకోండి, ఒక మనిషిని పెట్టండి ఇంట్లో, మనిషిని పెట్టి చేయించండి. వాళ్ళకి ఇది వాళ్ళకి ఏ అవసరం వచ్చినా వాళ్ళకి నాకు లేదు, తల్లి తండ్రి కూడా నాకు ఇది లేదు అని ఎప్పుడు మనసులో కానీ బయట కానీ అనుకునే పరిస్థితి తేక తేవడం మీ వంతు, పిల్లల బాధ్యత. లేదు ఇవన్నీ చెప్పకుండా మీ ఏమీ లేకుండా మీరు వదిలేసి తల్లిదండ్రులు బాధపడుతుంటే వాళ్ళు ఉసురు తగులుతుంది మనకి మొదటిది. రెండోది, ఒక మానవ ఒక మనిషిగా, ఒక మానవుడుగా, ఒక మా ఆత్మీయుడిగా నువ్వు చేసేది ఏమిటి? ఒక ఆడపిల్లైనా ఒక కొడుకే కాదండి, ఇది కూతురుకు కూడా వర్తిస్తుంది. ఆడపిల్ల అయినప్పుడు మగపిల్లలు లేని కొడుకులు కూతుళ్ళు ఉంటారు చూసారు, తల్లిదండ్రులు ఉంటారా? మగపిల్లలు లేని తల్లిదండ్రులు కూతుళ్ళే చూడాలి, వాళ్ళదే బాధ్యత వస్తుంది. ఆస్తులు పంచుకున్నప్పుడు చేసే హక్కు కూడా ఉంటుందండి. కూతుళ్ళు ఉన్నారు ఇవాళ రేపు కూతుళ్ళు ఉన్నా కొడుకులు ఉన్నా కూడా వాళ్ళకి ఆడపిల్ల కూడా సమానంగా చేయాల్సిన బాధ్యతే. ఎందుకంటే ఆస్తికి మటుకు ముందు పరిగెట్టుకుంటూ వచ్చేస్తుంది, సంతకాలు పెట్టాల్సి వస్తుంది కదా, అప్పుడు పరిగెట్టుకుంటూ వస్తుంది. అదే నువ్వు చే చెయ్యడానికి వచ్చేలా మా ఆయన ఒప్పుకోరు, మా అత్తవారు ఉన్నారు, నాకు బాధ్యత, నాకు ఇది నాకు అది, మా ఆడపడుచు ఒప్పుకోదు, రకరకాల కుంటి సాకులు చెప్తారు. ముందు మనసు ఉంటే మార్గం ఉంటుందని నువ్వు చెప్పచ్చు. రేపొద్దున ఆస్తులు మనం దెబ్బలాడి ఆ హక్కు ఆస్తి తీసుకుంటాం కదా, సంతకాలు పెట్టాలంటే ఇస్తాకని ఒప్పుకోం కదా. అలాంటప్పుడు నేను ఎందుకు చేయకూడదని అందరికీ నచ్చ చెప్పాలి. కనీసం నీ ఇంట్లో నీ అత్తమామలని అనుకోండి, మీరు వెళ్ళండి నెలకోసారో వారు నెల మీరు ఇక్కడ ఒక ఏర్పాటు చేసి భర్తకి నచ్చ చెప్పుకొని వెళ్ళి వాళ్ళకి చూసి అన్ని ఏర్పాట్లు చేసి రండి.
ఇలా చెయ్యాలంటే మనసుంటే మార్గం ఉంటుందని చెయ్యాలంటే ఎన్ని రకాలుగానే చెయ్యవచ్చు. ఇవాళ రేపు చదువుకున్న పిల్లలు మాకన్నా తెలివైన వాళ్ళు, మాకన్నా పెద్ద చదువులు, మాకన్నా పెద్ద ఉద్యోగాలు చేస్తున్నవాళ్ళు. కాబట్టి ఇవన్నీ మీకు బాధ అనిపిస్తాయి విన్న తల్లిదండ్రులకైనా పిల్లలకైనా. కానీ చెయ్యండి దయచేసి. పిల్లలు తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేయకండి, తల్లిదండ్రులు కసురుకోకండి, తల్లిదండ్రులు చికాకు పడకండి. తప్పని వాళ్ళు మీకు చెప్పారు, మీకు ఏదైనా సమస్య చెప్పారంటే వాళ్ళు తప్పనిసరి పరిస్థితుల్లో చెప్తున్నారు కదా, అయ్యో మనం ఎందుకు కసురుకోవడం, మనం ఎందుకు చికాకు పడ్డం అని ఒక్క ముక్క ఒక్క ఐదు నిమిషాలు మీరు ఆలోచించండి. అదే మీ పిల్లలు ఇప్పుడు ఉన్నారు, మీరు అన్నీ చేస్తారు, మీ పిల్లలకి ఏదో ఒకటి చేస్తారు, చేస్తుంటే మీరు ముద్దు ముద్దు ముద్దుగా చూసుకుంటారు కదా. అలాగే తల్లిదండ్రులు కూడా చూడండి, మీ పిల్లల్ని కసురుకోరు కదా. ఏంటమ్మా ఏంటి అలా చేసావు, ఎందుకు అలా చేసావు, ఇలా చెయ్యి అలా చెయ్యి, ఏదో చదువు దగ్గర అప్పుడు ఒక దగ్గర అంటే ప్రతి చిన్న విషయానికి తల్లి పిల్లల్ని కసురుకోరు. పిల్లల్ని ఎలా కసురుకోరో తల్లిదండ్రులు కూడా అంతేనండి. మీకు దేవుడిచ్చిన పిల్లలు వీళ్ళైతేను వీళ్ళు కూడా దేవుడిచ్చిన పిల్లలే తల్లిదండ్రులు కూడాను. ఆ డెబ్భై ఏళ్ళు దాటిన ప్రతి తల్లిదండ్రులు కూడా ప్రతి పిల్లలకి పిల్లలతోటే సమానం అన్నమాట. వీళ్ళు పిల్లలైపోతారు, వాళ్ళు పెద్దవాళ్ళు అవుతారు. ఇదండి వాళ్ళు నేను చెప్పదలుచుకుంది. ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. ఎంత బాధగా అనిపిస్తుంది కదా ఇవాళ ఒకటి ఒక ఫోన్లో ఒక ఫ్రెండ్తో మాట్లాడుతుంటే తను చెప్పింది విన్నాక నాకు చాలా బాధేసి నేను ఈ టాపిక్ ఎంచుకొని నేను చెప్తున్నాను ఇవాళ. కాబట్టి మీ అందరూ కూడా ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. అవునా కదా నిజం చెప్పండి. ఈ సమస్య నిజం అవునా కదా కామెంట్లో పెట్టండి. చలో మంచి మంచి ఆలోచన. బంధాలు శాశ్వతంగా తెగిపోకుండా ఉండాలంటే వాళ్ళు తప్పు చేస్తే, ఎదుటి వాళ్ళు తప్పు చేస్తే క్షమించి, నువ్వు తప్పు క్ష చేసావు అనుకో క్షమించమని అడిగి, అప్పుడు బంధాలు బంధుత్వాలు గట్టిపడతాయండి. శాశ్వతంగా తెగిపోకుండా శాశ్వతంగా బ ఇంకా గట్టిగా బలంగా బలపడతాయి. ఇదండి వాళ్ళ మంచి ఆలోచన. ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. వీడియో అంతా ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.